చిన్న గదిలో జైల్లో ఉన్న వ్యక్తి ఎంత త్యాగాలు చేసి ఉండాలా అంటే కోర్టు మొట్టికాయలేసింది. ఏం చెప్పిందంటే రాహుల్ గాంధీకి, అయ్యా ఆ టైంలో ఎవరైనా సరే కింద మీ సేవకుడని రాయాల్సిన పరిస్థితి ఉండింది. ఒక సావర్కర్గే కాదు, మహాత్మా గాంధీ కూడా ఏదైనా ఉత్తరం రాస్తే వైస్రాయ్కి కింద మీ సేవకుడని రాసేవారు. కేవలం సావర్కర్, మహాత్మా గాంధీ కాదు, కోర్టులో కూడా చీఫ్ జస్టిస్ దగ్గర నుంచి ప్రతి న్యాయమూర్తి కూడా వైస్రాయ్ని సంబోధించాల్సి వస్తే కింద మీ సేవకుడని రాసేవాడు. చరిత్ర తెలియని వాడివి ఎందుకు మాట్లాడతావయ్యా అని చెప్పి నిన్న రాహుల్ గాంధీ మొట్టికాయలేసింది. అటువంటి చరిత్ర హీనులు, చరిత్ర తెలియని వాళ్ళు, చరిత్రలో ఈ స్వాతంత్ర సమయంలో గొప్పతనం గురించి తెలియని వాళ్ళు, వాళ్ళ త్యాగాల గురించి తెలియని వాళ్ళు ఇవాళ మనకు శుద్ధులు చెప్తా అంటే వినాల్సిన పరిస్థితి వస్తుంది. కొంతమంది నమ్మే ప్రమాదం కూడా జరుగుతూ ఉంది, తద్వారా నష్టం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఆ విషయంలో అవగాహన కలిగించడం కోసమే ఈ రకంగా మనం ఇవాళ ఈ అవగాహన కార్యక్రమం చేస్తున్నాం. తర్వాత ఏంటి, రాజ్యాంగం చాలా విలువైంది, చాలా ఉత్కృష్టమైంది. కాన్స్టిట్యూషన్ పట్టుకొని తిరిగేవాడు కొన్నాళ్ళు, మీరు చూసారో లేదో, కాన్స్టిట్యూషన్ పట్టుకొని తిరిగేవాడు. అది కొద్దిగా బరువు ఉంటుందని లోపల పేజీలు లేకుండా ఊరికి అట్ట మాత్రం పెట్టుకొని తిరిగాడు రాహుల్ గాంధీ. నేను నీ ఊరికి చెప్పట్లా, నిజంగా అటువంటి వ్యక్తి ఇవాళ కాన్స్టిట్యూషన్ గురించి, కాన్స్టిట్యూషన్ లో రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ఇవాళ ఈ దేశంలో ప్రభుత్వం నడుస్తా ఉంది, నరేంద్ర మోడీ గారు ఒక నియంతలాగా పరిపాలిస్తున్నారు అని చెప్పి. అరే తను ఈ అద్భుతమైన 3 సార్లు ప్రధానమంత్రిగా ఉండి ఒక మామూలు టీ అమ్ముకునే కుటుంబంలో పుట్టిన వ్యక్తి, ఇవాళ విశ్వ నాయకుడిగా ప్రపంచం చేత జేజేలు అందుకుంటున్న వ్యక్తి, తను ప్రధానమంత్రిగా ఉంటూ నేను ఎక్కడ కూడా ప్రధానమంత్రిని కాదు, నేను ప్రధాన సేవకుడిగా చెప్పిన వ్యక్తి, తనను తను అభివర్ణించుకున్న వ్యక్తి, ఇవాళ ఆ వ్యక్తిని పట్టుకుని నియంత నియంత నియంత. రాజ్యాంగ సవరణ గురించి మాట్లాడతారు వీళ్ళు. మొట్టమొదటి రాజ్యాంగ సవరణ ఈ దేశంలో 1951లో జరిగింది. 1951 మే 15 తేదీన జరిగింది. ఏంటయ్యా రాజ్యాంగ సవరణ అంటే, ఆనాడు నెహ్రూ ప్రభుత్వ పాలన సరిగా లేదని చెప్పి 2 పత్రికలు, ఆర్గనైజర్ అనే పత్రిక, క్రాస్ రోడ్స్ అనే పత్రిక ప్రచురించాయి. పత్రికల పని అది. పత్రికలు అంకుశంలాగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం తప్పులు వేస్తే వాటిని ఎండగట్టాల్సిన అవసరం ఉంది. ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తే వాటిని ప్రజాక్షేత్రంలో ఎత్తి చూపాల్సిన బాధ్యత పత్రికలది. ఆ పని ఆ పత్రికలు చేశాయి. చేస్తే వాటిని రద్దు చేశాడు ఆయన. రద్దు చేశాడు. ఈ పత్రికలు నిషేధం విధించాడు. వాళ్ళు కోర్టుకి వెళ్ళారు. ఆ 2 పత్రికలు కోర్టు వీళ్లకు తీర్పిచ్చింది. బాబు, ఇది ఆర్టికల్ 19 ఏదైతే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉందో, మాట్లాడే స్వేచ్ఛ రాజ్యాంగం కలిగించిందో, ఆ హక్కును హరించే విధంగా ఉంది, ఇది హరించే విధంగా ఉంది కాబట్టి ఇది చెల్లదు అని చెప్తే మొట్టమొదటి రాజ్యాంగ సవరణ తీసుకొచ్చి కోర్టు తీర్పుకు వ్యతిరేకంగా నెహ్రూ గారు ఆ 2 వాటిని రద్దు చేస్తూ ఆ ఆర్టికల్ 19కి మాట్లాడే స్వేచ్ఛను హరిస్తూ రాజ్యాంగ సవరణ తెచ్చారు. మాట్లాడే హక్కును హరించిన వ్యక్తులు, కుటుంబాలు, పార్టీలు, సంస్థలు ఇవాళ ఇవాళ రాజ్యాంగ స్ఫూర్తి గురించి, ప్రాథమిక హక్కుల గురించి మాట్లాడుతున్నారు. మొట్టమొదటి ప్రాథమిక హక్కులు భంగం కలిగేలాగా సవరణ తీసుకొచ్చింది నెహ్రూ అయితే, ఇవాళ నరేంద్ర మోడీ గారిని మాట్లాడతారు. ఒక్క సవరణ ఎక్కడన్నా రాజ్యాంగ హక్కులను హరించే విధంగా ఒక్క సవరణ ఏదైనా తెచ్చాడు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం గత 8 సంవత్సరాల్లో, గత 11 సంవత్సరాల్లో? ఒక్కటి లేదు. రెండవ సవరణలు, ఈ రకంగా సవరణలు చేసుకుంటా వచ్చారు. అన్నిటికన్నా ముఖ్యమైనది మళ్ళా ప్రజలకు ఉపయోగపడేది ఏదైతే సామాజిక న్యాయం, సమానత్వం, స్వేచ్ఛ గురించి అంబేద్కర్ గారు ప్రకటించారో వాటికి ఉపయోగపడేలాగా ఎక్కడ రాజ్యాంగ సవరణ తీసుకురాలి. మళ్ళా రాజ్యాంగ సవరణ 24 తీసుకొచ్చారు. 24 రాజ్యాంగ సవరణ తీసుకొస్తే దాంట్లో Golaknath versus state of Punjab లో ఒక ఆయన కోర్టుకి వెళ్తాడు. గోలక్నాథ్ అనే ఆయన వ్యక్తి వెళ్ళి ప్రాథమిక హక్కుల్ని హరించే ప్రయత్నం జరుగుతుంది పార్లమెంట్ ద్వారా, వీటిని నివారించాలా అని చెప్తే ఆమె 24 అధికరణ తీసుకొచ్చి ప్రాథమిక హక్కుల్ని హరించే విధంగా ఒక సవరణ తీసుకొచ్చింది. 25 సంవత్సరాల ఆస్తి హక్కు విషయాల్లో కోర్టులు జోక్యం చేసుకోవడానికి లేకుండా సెక్షన్ 39B of C దీని కింద ఆ హక్కులు, ఆస్తి హక్కుని కోర్టుకు వెళ్ళేదానికి వీలు లేకుండా 2 సవరణలు తీసుకొచ్చింది. తీసుకొస్తే తర్వాత కేశవానంద భారతి వచ్చి, బాబు ఇదంతా 1973లో ఇవి రాజ్యాంగ హక్కుల్ని హరించే విధంగా ఉన్నాయి, వీటిని అవకాశం ఇవ్వకూడదు, రాజ్యాంగ సవరణలు చేసే అవకాశం పార్లమెంట్కి ఇవ్వకూడదని కేశవానంద భారతి వెళ్తాడు. కేశవానంద భారతి అనే వ్యక్తి సుప్రీంకోర్టు ఇస్తుంది. ఏమని ఇస్తుంది? రాజ్యాంగాన్ని సవరించే అధికారం ఆర్టికల్ 368 ప్రకారం, ఆర్టికల్ 368 ప్రకారం రాజ్యాంగాన్ని సవరించే హక్కు పార్లమెంటుకు ఉంది. బాబు కాస్త బాబు మాట్లాడుకోవద్దు, నేను చెప్పాను గంటలో పూర్తి చేస్తాను అంటే 2 గంటలు మాట్లాడతా, ఏది కావాలి ఉంది కాబట్టి రాజ్యాంగాన్ని పార్లమెంటు సవరించే అధికారం ఉంది, కానీ మౌలిక స్వరూపాన్ని మార్చే అధికారం పార్లమెంటుకు లేదనే విధంగా తీర్పిచ్చింది సుప్రీంకోర్టు. తీర్పిస్తే 13 బెంచ్లు, 13 మంది జడ్జిలు ఇస్తే అది వేరే విషయం. ముగ్గురిని డిమోట్ చేసి ఆ జడ్జి తీర్పిచ్చిన కేశవానంద దీంట్లో భారతీ కేసులో తీర్పిచ్చిన ఒక సీనియారిటీని కాదని సూపర్ సీడ్ చేసి ఒక ఆయన ఏఎన్ రే అని ఆయన్ని తీసుకొచ్చి సీజేఐ చేశారు. అది పక్కన, ఎందుకంటే జడ్జిలు మా ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఇందిరాగాంధీ నిర్ణయానికి వ్యతిరేకంగా తీర్పిచ్చారు కాబట్టి ఆ జడ్జిల్ని తగ్గించి వాళ్ళు రావాల్సిన ప్రమోషన్ రాకుండా అడ్డుకున్నారు. అది వేరే విషయం. వాళ్ళు ఇవాళ ఆ కుటుంబాలు మనల్ని మాట్లాడుతున్నాయి. 24వ అధికారం తీసుకొచ్చారు, 28 తీసుకొచ్చారు, తర్వాత 38, 39 అధికారులు తీసుకొచ్చి ఈ కోర్టు పరిధిలోంచి 1971లో ఇందిరాగాంధీ ఎన్నికైన తర్వాత ఆమె పైన పోటీ చేసిన రాజనారాయణ కోర్టుకెళ్లి ఈమె ఎన్నిక చెల్లదు, ఈయన అధికార దుర్వినియోగానికి పాల్పడింది కాబట్టి ఈమె ఎన్నికను రద్దు చేయాలని చెప్తే 1975లో కోర్టు, అలహాబాద్ కోర్టు ఆమె ఎన్నికను రద్దు చేస్తుంది. ఆమె ఎన్నికను రద్దు చేస్తే ఈమె వెంటనే 38, 38, 39 అధిక సవరణ తీసుకొచ్చి ఈ ప్రధానమంత్రి, రాష్ట్రపతి, ప్రధానమంత్రి, ఉపరాష్ట్రపతి, స్పీకర్ ని కోర్టు పరిధిలోంచి వాళ్ళ అధికారాల్లోంచి పరిధిలోంచి బయటికి తీసుకొస్తుంది. అంటే వీళ్ళు ఏం తప్పు చేసినా కూడా కోర్టులు వీళ్ళని ప్రశ్నించడానికి లేదు, కోర్టులు దాని మీద తీర్పు ఇవ్వడానికి లేదనే విధంగా సవరణలు తీసుకొచ్చింది.
దారుణాతి దారుణమైన సవరణలు అవి. మీకు ఇంకా ఆశ్చర్యం ఏంటంటే 1975 ఆగస్టు 7వ తేదీ ఈ సవరణ లోక్సభలో ఆమోదం పొందింది. ఆగస్టు 8 రాజ్యసభలో ఆమోదం పొందింది. ఆగస్టు 9 రాష్ట్రాల్లో ఆమోదం తెలిపాయి. ఆగస్టు 10 ఆదివారం రాష్ట్రపతి ఆదివారం కూడా పనిచేసి దానికి ఆమోదం తెలిపి ఆగస్టు 11 కోర్టు దీనికి వ్యతిరేకంగా తీర్పు ఇవ్వకుండా సవరణ తెచ్చారు. అంటే అధికారాన్ని నిలబెట్టుకోవడం కోసం ఒక కోర్టు నువ్వు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డావు, నువ్వు ప్రధానమంత్రి పదవికి అర్హురాలు కాదు, దిగిపో అని ఇచ్చిన తర్వాత ఇటువంటి రాజ్యాంగ సవరణ అంటే వ్యక్తిగత ప్రయోజనాలు కాపాడుకోవడం కోసం, వాళ్ళ కుటుంబ ప్రయోజనాలు కాపాడుకోవడం కోసం, ఈ దేశం మీద కుటుంబం పెత్తనం చలాయించడం కోసం రాజ్యాంగ సవరణలు తీసుకొచ్చారు. కానీ ప్రజలకు ఉపయోగపడే ఒక్క సవరణ కూడా అన్ని సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ కానీ ఇన్ని సంవత్సరాలు దశాబ్దాలు 60 దశాబ్దాలు ఈ దేశాన్ని పాలించిన ఆ కుటుంబం కానీ తీసుకురాలి. అటువంటి రాజ్యాంగ సవరణ తీసుకొచ్చిన తర్వాత ఎన్నిక చెల్లదు, కోర్టు కొట్టేసి కొట్టేసి నీ ఎన్నిక లేదు, నువ్వు దిగిపోవాలన్నారు. దిగిపోవాలంటే అన్నిటికన్నా దారుణమైన 42వ రాజ్యాంగ సవరణ, 42nd mini constitution అంటారు దాన్ని, మినీ కాన్స్టిట్యూషన్ అంటారు. 42వ రాజ్యాంగ సవరణ తీసుకొచ్చి పూర్తిగా రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని మార్చే విధంగా నిర్ణయాలు తీసుకుందామే. 59 సెక్షన్లు తీసుకొచ్చారు కొత్తగా, దాంట్లో 59 సెక్షన్లు తీసుకొచ్చారు. మౌలిక స్వరూపాన్ని మార్చే విధంగా ప్రియాంబుల్లో సోషలిస్ట్ సెక్యులర్, సోషలిస్ట్ అంటే మత సంతుష్టీకరణ రాజకీయాలు చేయడం కోసం సోషలిస్ట్ సెక్యులర్ అనే పదాన్ని ప్రియాంబుల్ని కూడా మార్చేశారు. అంటే రాజ్యాంగ నిర్మాత ఏదైతే అంబేద్కర్ గారు తీసుకొచ్చారో అంత దాని మీద పూర్తిగా పనిచేసి తీసుకొచ్చారో అటువంటి రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని మార్చేసి అవమానపరిచే పని నెహ్రూ గారు చేశారు, ఇందిరాగాంధీ గారు చేస్తూ వచ్చారు. మినీ కాన్స్టిట్యూషన్ 55వ సెక్షన్ తీసుకొచ్చారు. 55వ సెక్షన్లో అయితే ఈ పార్లమెంట్ చేసిన 59 సెక్షన్లలో 55 సెక్షన్ పార్లమెంట్ ఏదన్నా రాజ్యాంగ సవరణ తీసుకొస్తూ అమెండ్మెంట్ తీసుకొస్తే వీటిని ప్రశ్నించడానికి వీలు లేదని చెప్పి కోర్టులకు అధికారాన్ని కూడా తీసే ప్రయత్నం 55వ సెక్షన్లో పెట్టారు. అటువంటి మినీ కాన్స్టిట్యూషన్ తీసుకొచ్చి ఎమర్జెన్సీ పెట్టారు ఈ దేశంలో. ఎమర్జెన్సీ పెట్టేసి MISA, maintenance of internal security act తీసుకొచ్చి లక్షల మందిని జైలు పంపించారు. అంటే ప్రజాస్వామ్యం గురించి, ప్రజాస్వామ్య విలువల గురించి, ప్రజాస్వామ్య స్ఫూర్తి గురించి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చే వాళ్ళు ఇవాళ దీనికి సమాధానం చెప్పాలా? ఈ దేశంలో ప్రాథమిక హక్కులు హరించడమే కాకుండా ఈ ప్రభుత్వాన్ని నిలదీసే వాళ్ళు, ప్రభుత్వం తప్పుడు విధానాలను ఎండగట్టే వాళ్ళని.